ఇక డీటెయిల్స్ చూస్తే కాకినాడలోని గాంధీనగర్ వెంకటేశ్వర స్వామి ఆలయం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ చైర్మన్ తోట సుధీర్ హాజరయ్యారు. దేవస్థానం ఆడిటోరియంలో నిర్వహించిన ఈ వేడుకల్లో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ఆలయ ప్రతిష్టను కాపాడడానికి కట్టుబడిందని, ఇందులో పాలకవర్గమంతా భాగస్వాములు కావాలని సూచించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి స్వామివారి దర్శన భాగ్యం కలిగించాల్సిన బాధ్యత పాలక మండలిపై ఉందని సుధీర్ పేర్కొన్నారు. ఇది కేవలం ఒక పదవిగా కాకుండా దేవునికి చేస్తున్న సేవగానే భావించాలని ఆయన సూచించారు. అనంతరం ఆయన సమక్షంలో నూతన పాలకమండలి సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. పాలకమండలి చైర్మన్గా వాసిరెడ్డి సత్యకుమార్, సభ్యులుగా N Sunny Kiran, S Satyababu, A Satyaveni, N Satyavani, M Rukmini, G Lakshminarayana, A Durgamani మరియు పిసిహెచ్ సుబ్బారావు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మల్లిపూడి వీరు, పైడా కృష్ణమోహన్, జొన్నాడ వెంకటరమణ, చెప్పడి వెంకటేశ్వరరావు, కవికొండల భీమశంకర్, తలాటం సత్య, వివి స్వామి, దేవస్థానం సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
కప్పండి సార్, ఇలాగండి గురుగారు. ఫోటోలు ఆపితే వెళ్ళి మాట్లాడతాను. అయిపోయింది వార్త మొత్తం. పులవర్తి విశ్వేశ్వరరావు. విశ్వేశ్వరరావు ఇలాగ ఇలాగ రండి, మీరు ఇలా ఎదరగ రండి. ఆయన్ని బుక్ ఇవ్వండి మేడం. ఓకే అండి.
బొచ్చు శేఖర్ గారు, తోట సుధీర్ గారు, వీరి అందరి యొక్క సహకారంతో నేను ఇవాళ మా సభ్యులందరినీ ఎమ్మెల్యే గారు నియమించారు. వారితో పాటు నేను కూడా చైర్మన్ కింద వారి చేత నేను ఎన్నుకోబడ్డాను. ఈ ఆలయం ఇప్పుడు పునర్నిర్మాణంలో ఉంది. దీనికి కూటమి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని మీకు నేను ఇలాగ ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను.
ఈ సహకారాలు అందిస్తారని మా సభ్యులు కూడా, అలాగే పుర ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించారు. తర్వాత ఈ రోజు ప్రమాణ స్వీకారం బాగా దిగ్విజయంగా జరిగింది అందరు పెద్దల సమక్షంలో. ఈ అవకాశం నాకు ఇచ్చిన కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలందరికీ, నాయకులందరికీ కూడా నేను నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Okay, very good.